ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రపంచమంతా కూడా గుడ్ ఫ్రైడేని కొనియాడుతుంది, అనగా శుభ శుక్రవారాన్ని కొనియాడుతుంది. ఈ ప్రొద్దుటూరు టౌన్లో ఉన్నటువంటి ఆర్సీఎం చర్చికి సంబంధించినటువంటి మా సంఘ సభ్యులు కూడా గుడ్ ఫ్రైడేని కొనియాడుతున్నారు. మరి ఈరోజు ప్రత్యేకించి మేము యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన శ్రమల్ని, ఆయన మరణాన్ని ఈరోజు ధ్యానం చేసుకుంటూ మరి ఆయన శ్రమల్లో మేము పాలు పంచుకుంటున్నాము. మరి ఈ యొక్క గొప్ప సంగతిని మేమందరము లోకానికి సాక్ష్యంగా చెప్తున్నాం. ఈరోజు ప్రత్యేకించి క్రైస్తవులందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కనుక దేవుడు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి ఈరోజు మేము కూడా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం, మరి ముఖ్యంగా ప్రపంచ శాంతి కోసము మేము ఈరోజు ప్రార్థిస్తున్నాం. దయగల దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి ప్రపంచము నిత్యము శాంతి సమాధానాలతో వెల్లి వెల్లివిరియాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
ముళ్ళ కిరీటమయ్యింది ప్రేమ సేవ వరద సాగింది క్షమాయుగం. మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవింది కరుణరథం.
దొంగ మూతదిగో అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్ల దారదిగో. క్రూరయూద గుంపు వేస ఘోరారీతిన్ పాటి కోటి
యేసు ప్రభువు రెండవసారి దేవునిగా యేసుక్రీస్తు వారి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరస్కరణ చేత ఈ లోకంలో రక్షించితిరి.
యేసు ప్రభువు రెండవసారి
ఈరోజే.